Welcome to our channel. ఈ రెండు రాశుల వారికి బృహస్పతి వలన రాజయోగం రాబోతోంది. ఈ రాశుల వారికి హంసయోగం, ఇక వీరికి తిరగనేదే ఉండదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బృహస్పతి బలమైనటువంటి గ్రహం. అతని అనుగ్రహం ఉంటే అసాధ్యతలు కూడా సాధ్యమవుతాయి. ఆ గ్రహం శ్రేష్టతను ప్రసాదించే గ్రహం. ఇతర యోగాలు రెండు కూడా అంతకంటే ఎక్కువ గ్రహాలకే ఉండాలని నియమం చెప్తారు. అయితే బృహస్పతి యొక్క హంసయోగం ఉంటే చాలు, ఇక తిరిగే ఉండదు. జ్యోతిష శాస్త్రంలో యొక్క యోగము అనేక గ్రహాల కలయికను అర్థం. ఒకరి జాతకంలో గ్రహాల కదలిక, అంశము, నియమము, లగ్నము మొదలైన వాటి ఆధారంగా వివిధ యోగాలు సంభవిస్తాయి. రాజయోగము, విపరీత రాజయోగము, గజకేసరి యోగము, భాగ్యయోగము, జ్యోతిష యోగం ఇలాంటి యోగాల్లో హంసయోగం ఒకటి. ఇది బృహస్పతి వల్ల ఏర్పడుతుంది. ఇతర యోగాలకు రెండు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాల కలయిక ఉండాలి. కానీ బృహస్పతి ఇచ్చిన హంసయోగానికి ఎవరి అనుగ్రహం అవసరం లేదు. ఇతర యోగాల కలయిక అవసరం లేదు. హంసయోగం ఒకటి చాలు, తిరుగులేని ఫలితాలను అందిస్తుంది. మిథునం, కన్యా, ధనుస్సు, మీన లగ్నాలకి కేంద్రాధిపత్య దోషం ఉంది. బృహస్పతి లగ్నం మూల త్రికోణ పరిపాలించే గ్రహాలు 1, 4, 7, 10వ గృహాల్లో ఉండాలి. దీనిని లగ్న కేంద్రాలు అని పిలుస్తారు. మేషం, కర్కాటకం లగ్నాలకు హంసయోగము 100% పైగా ప్రయోజనంగా ఉంటుంది. తుల, మకర లగ్నాల కేంద్రంలో బలపడతాయి. ఈ యొక్క యోగము ప్రయోజనాలు ఇస్తుంది. స్థిరమైన లగ్నాలని పిలువబడే వృషభం, సింహం, వృశ్చిక, కుంభ లగ్నాలు హంసయోగం తాలూకు పూర్తి ప్రయోజనాలను పొందవు. తులా లగ్నం జాతకులకు బృహస్పతి శత్రువు అయినప్పటికీ 3, 6, 10 గృహాల్లో ఉపజయ స్థానంలో కలిగి ఉంటాయి. బృహస్పతి మకర లగ్నంలో 3వ, 12వ గృహాలు చెందినవాడు. బృహస్పతి 7 ఇంట్లో లగ్నం లేదా కళాతీర స్థానంలో లగ్నంతో కలవటం ద్వారా హంసయోగాన్ని ఏర్పరుస్తూ ఉంటాడు. హంసయోగం అన్నింటినీ ఇచ్చే యోగము. సుఖము, అవకాశము, ఆర్థిక ప్రయోజనము, గొప్ప మానవ స్వభావము, దీర్ఘాయుష్టు, దృఢమైన శరీరము, నాయకత్వ లక్షణాలు, మంచి తల్లిదండ్రులు, మంచి గురువులు, మంచి పిల్లలు, ఇలా అనేక ప్రయోజనాలు దక్కుతూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.